ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ సినిమా నటి, మోడల్, రచయిత్రి, దర్శకురాలు. తెలుగు, హిందీ భాషా చిత్రాలలో, వెబ్ సిరీస్లతో ప్రేక్షకులను మెప్పించింది. తెలుగులో చేసింది కొన్ని సినిమాలే కానీ మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఆ తర్వాత హిందీలోకి అడుగుపెట్టింది. అప్పుడు యావరేజ్గా ఉన్న బ్యూటీ ఇప్పుడు కేక పెట్టించే లుక్లోకి మారిపోయింది. చాలామంది హీరోయిన్స్ తొలి సినిమాతో పోల్చుకుంటే ఇప్పుడు ఊహించని విధంగా మారిపోయి షాక్ ఇస్తున్నారు. ఎంతోమంది ముద్దుగుమ్మలు ఇప్పుడు మరింత అందంగా మారి అభిమానులను ఆకట్టుకుంటున్నారు. హీరోయిన్స్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ షేర్ చేస్తూ ఉంటారు ఫ్యాన్స్. తాజాగా ఓ క్రేజీ హీరోయిన్ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఆ ఫోటో చూసి నెటిజన్స్ అవాక్ అవుతున్నారు. పై ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ కూడా ఇప్పుడు అభిమానులను షాక్కు గురిచేస్తుంది. కొంతమంది ఇప్పటికీ ఆమె లేటెస్ట్ ఫోటోలు చూసి నమ్మలేకపోతున్నారు. ఇంతకూ ఆమె ఎవరు? ఇప్పుడు ఎలా మారింది? తెలుగులో ఏ సినిమాలో ఆమె కనిపించింది? తెలుగులో ఎన్నో సినిమాలు సైలెంట్గా రిలీజ్ అయ్యి మంచి టాక్ను సొంతం చేసుకుంటున్నాయి. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి మంచి విజయాలను అందుకున్న సినిమాల్లో Sneha Geetham సినిమా ఒకటి. ఈ సినిమా రెండువేల పదిలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమాతోనే నటుడు సందీప్ కిషన్ హీరోగా పరిచయమయ్యాడు. సందీప్ కిషన్, సుహాని కలిత, చైతన్య కృష్ణ, రియా, వెంకీ అట్లూరి ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాలో హీరోయిన్గా నటించింది అందాల భామ Shreya Dhanwanthary. హైదరాబాదులోని తెలుగు కుటుంబంలో జన్మించిన Shreya Dhanwanthary ఢిల్లీ నగరంలో పెరిగింది. వరంగల్లులోని నిట్లో ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసింది. Sneha Geetham సినిమా కంటే ముందు ఈ అమ్మడు జోష్ సినిమాలో నటించింది. ఆ తర్వాత ఈ అమ్మడు తెలుగులో నటించలేదు. Bollywood కు చెక్కేసింది. అక్కడ కొన్ని సినిమాలు చేసింది. ఆ తర్వాత పలు వెబ్ సిరీస్లోనూ నటించింది. స్కామ్ పంతొమ్మిది వందల తొంభై రెండు తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీ షేర్ చేసే ఫోటోలు చూస్తే నోరెళ్లబెట్టాల్సిందే. ఓ రేంజ్లో అందాలు ఆరబోస్తూ కుర్రాళ్లను కవ్విస్తుంది. జోష్, Sneha Geetham సినిమాలో పద్ధతిగా కనిపించిన ఆమె ఇప్పుడు హీటు పెంచే హాట్ బ్యూటీగా మారిపోయింది. ఆమె ఫోటోలపై మీరు ఓ లుక్కేయండి. A post shared by Shreya Dhanwanthary at Shreyadhan పదమూడు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.